నమస్కారం. ఈ రోజుకి ప్రధానంగా మూడు ప్రత్యేకతలు ఉన్నాయి. మొట్టమొదటి ప్రత్యేకత ఏంటంటే ఆదివారం సప్తమి తిథితో కలిసి వచ్చింది. దీన్ని భాను సప్తమి అనే పేరుతో పిలుస్తారు. రెండవ ప్రత్యేకత ఏంటంటే ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది. అంటే ఈరోజు రవి పుష్యయోగం ఉంది. మూడో ప్రత్యేకత ఏంటంటే ఈ రోజు నుంచి వాస్తుకర్తరి ప్రారంభం అవుతోంది. కాబట్టి భాను సప్తమి, రవి పుష్యయోగం, వాస్తుకర్తరి సందర్భంగా కొన్ని ముఖ్యమైన విధి విధానాలు పాటించినట్లయితే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా భాను సప్తమి ఆదివారం సప్తమి తిథితో కలిసి వచ్చింది కాబట్టి భాను సప్తమి సందర్భంగా చేసే స్నానం 7 జన్మల పాపాలను, 7 జన్మల దారిద్ర్య బాధలను తొలగింపజేస్తుంది. కాబట్టి స్నానం చేసే నీటిలో కొన్ని ఎర్రటి పుష్పాలు కలుపుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేస్తూ సూర్య భగవానుడికి సంబంధించినటువంటి మిత్ర రవి ఖగ సూర్య భాను పూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమః అంటూ ద్వాదశనామాలు మనస్సులో స్మరించుకోవాలి. స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లల్లో ఎర్రటి పుష్పాలు, కుంకుమ పువ్వు పొడి, ఎండుమిరపకాయ గింజలు ఇవన్నీ కలిపి తూర్పు వైపు తిరిగి ఓం ఘృణిహి సూర్య ఆదిత్యం అంటూ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా చేస్తే భాను సప్తమి సందర్భంగా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు పుష్యమి నక్షత్రం ఉంది. ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని రవి పుష్యయోగం అంటారు. పుష్యమి నక్షత్రం సాయంకాలం 5:08 వరకు ఉంది. రవి పుష్యయోగం ఉన్న రోజు ఎవరైనా సరే సొంతింటి కలను సాకారం చేసుకోవాలంటే ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. చాలా కాలంగా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఇల్లు కొనుక్కోలేని వాళ్ళు, ఇల్లు కట్టుకోలేని వాళ్ళు, సొంతిల్లు ఉన్నా కూడా అద్దె ఇళ్లలో ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్న వాళ్ళు రవి పుష్యయోగం సందర్భంగా అంటే ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన సందర్భంగా ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో 11 రావి మొక్కలు నాటి నీళ్లు పోయండి, లేదా 11 జమ్మి మొక్కలు నాటి నీళ్లు పోయండి. 11 రావి మొక్కలు లేదా 11 జమ్మి మొక్కలు లేదా 11 మేడి మొక్కలు నాటి నీళ్లు పోయండి. అలా చేస్తే జాతక చక్రములో జన్మ కుండలిలో 4వ స్థానాన్ని, చతుర్థ స్థానాన్ని గృహస్థానం అంటారు. ఆ గృహస్థానంలో పాపగ్రహాలు ఉండటం వల్ల సొంతింటి కల ఆలస్యమవుతున్న వాళ్ళకి ఖచ్చితంగా తొందరలోనే సొంతింటి యోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తి రవి పుష్య యోగానికి ఉంటుంది. అలాగే జ్యోతిష శాస్త్రంలోనే చాలా గొప్ప యోగం రవి పుష్య యోగం. ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రవి పుష్యయోగం సందర్భంగా ఎవరైనా సరే బండి కానీ కారు కానీ కొనుక్కుంటే చాలా మంచిది. వాహనాలు కొనుగోలు చేయటానికి ఇది అనుకూలమైన యోగము. బంగారం కొనుక్కోవటానికి కూడా ఇది చాలా అనుకూలమైన యోగం. జీవితానికి సంబంధించిన కీలకమైన నిర్ణయాలు తీసుకొని ఆ కీలకమైన నిర్ణయాలు మొదటిసారి ప్రారంభించి విజయం సాధించడానికి కూడా రవిపుష్యయోగం అనుకూలిస్తుంది. అదేవిధంగా ఈ రోజుకున్నటువంటి మూడో ప్రత్యేకత ఏంటంటే వాస్తుకర్తరి ప్రారంభమవుతోంది. వాస్తుకర్తరి అంటే ఏంటంటే సూర్యుడు భరణీ నక్షత్రం మూడో పాదం, భరణీ నక్షత్రం నాలుగో పాదం, కృత్తికా నక్షత్రం 1 2 3 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1వ పాదం, వీటిల్లో సంచరించేటప్పుడున్న కాలాన్ని వాస్తుకర్తరి అంటారు. ఈ వాస్తుకర్తరి రెండు రకాలుగా ఉంటుంది. మొట్టమొదటిది డొల్లు కర్తరి లేదా చిన్న కర్తరి, రెండవది నిజ కర్తరి లేదా పెద్ద కర్తరి. ఇలా రెండు రకాలుగా వాస్తుకర్తరి ఉంటుంది. సూర్యుడు భరణీ నక్షత్రం మూడో పాదంలోకి ప్రవేశించగానే డొల్లు కర్తరి, చిన్న కర్తరి ప్రారంభమవుతుంది. భరణి మూడో పాదం, భరణి నాలుగో పాదం పూర్తయి సూర్యుడు కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలోకి రాగానే డొల్లు కర్తరి, చిన్న కర్తరి పూర్తయిపోయి నిజ కర్తరి, పెద్ద కర్తరి ప్రారంభమవుతుంది. సూర్యుడు కృత్తికా 1 2 3 4 పాదాల్లో సంచారం మొత్తం పూర్తి చేసుకొని రోహిణీ నక్షత్రం ఒకటో పాదంలోకి రాగానే ఈ నిజ కర్తరి, పెద్ద కర్తరి పూర్తయిపోతుంది. ఇలా డొల్లు కర్తరి, నిజ కర్తరి అని రెండు రకాలుగా వాస్తుకర్తరి ఉంటుంది. ఈ వాస్తుకర్తరిలో కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు చేయకూడదని జ్యోతిష శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈ వాస్తుకర్తరిలో ప్రధానంగా చెయ్యకూడని పనులు ఏంటంటే భూమికి సంబంధించిన పనులేవి కూడా చెయ్యకూడదు. అంటే భూములు తవ్వటము, చెట్లు నాటటము, వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు చేయటము, బోరింగులు వేయటము, ఇలాంటి పనులేవి కూడా చేయకూడదు. బావులు, చెరువులు, కాలువలు ఇలాంటివి తవ్వటం ఇవేవి కూడా వాస్తుకర్తరిలో చేయకూడదు. వాస్తుకర్తరిలో శంకుస్థాపన చేయకూడదు, గృహప్రవేశం చేయకూడదు. వాస్తుకర్తరిలో దేవాలయ ధ్వజస్తంభ ప్రతిష్టాపనలు చేయకూడదు. ప్రధానంగా భూమికి సంబంధించినటువంటి, వ్యవసాయానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవి కూడా ఈ వాస్తుకర్తరిలో చెయ్యకూడదు. ఇంటికి సంబంధించినటువంటి పనులేవి కూడా చేయకూడదు. అయితే వివాహాలు చేసుకోవచ్చు, అన్నప్రాసన, బారసాల ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. ఈ వాస్తుకర్తరిలో సూర్యుడు చండ ప్రచండంగా ఉంటాడు. అందుకే సూర్యుడికి సంబంధించిన ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ ఈ వాస్తుకర్తరిలో పఠించినట్లయితే సూర్యభగవానుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ రోజుకు ప్రధానంగా మూడు ప్రత్యేకతలు ఉన్నాయి. మొట్టమొదటిది భాను సప్తమి, రెండవది ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రవి పుష్యయోగం, మూడవది వాస్తుకర్తరి ప్రారంభం. ఈ ప్రత్యేకతల సందర్భంగా ఈ విధి విధానాలు పాటించాలి. అలాగే మంత్రశాస్త్రపరంగా భాను సప్తమి రవి పుష్యయోగం సూర్యుడికి ప్రత్యేకమైనటువంటి రోజు కాబట్టి సూర్యుడికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుకోవటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. ఇది మొదటి మంత్రం. రెండో మంత్రం ఏంటంటే భాస్కరాయ విద్మహే మహాతేజాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు ఎందుకు పఠించాలంటే భానుసప్తమితో పాటుగా ఈ రోజు నుంచి వాస్తుకర్తరి ప్రారంభమవుతోంది. సూర్య భగవానుడు చండ ప్రచండంగా ఉంటాడు. అందువల్ల ఆయన తేజస్సుకు సంబంధించినటువంటి ఈ సూర్యగాయత్రి మంత్రాలు ఈరోజు ఇంట్లో దీపారాధన చేశాక 21 సార్లు పఠించినట్లయితే సూర్య భగవానుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. భాను సప్తమి, రవిపుష్యయోగం, వాస్తుకర్తరి ప్రారంభం సందర్భంగా సూర్యుడికి సంబంధించినటువంటి ఏ మంత్రాలు పఠిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఇంకొకసారి చూద్దాం మరి. భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. ఇది మొదటి మంత్రం. రెండో మంత్రం భాస్కరాయ విద్మహే మహాతేజాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్. ఇది రెండో మంత్రం. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం 21 సార్లు చొప్పున పఠించండి. ఈ వాస్తుకర్తరి మొత్తం కూడా సూర్యుడి అనుగ్రహానికి పాత్రలు కండి. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు, ఆదివారము, సప్తమి తిథితో కలిసి పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది. భాను సప్తమి, రవి పుష్యయోగం రెండూ కలిసి వచ్చినటువంటి మహిమాన్వితమైన రోజు కాబట్టి ఈ సూర్య మంత్రాలు చదువుకోవటం ద్వారా విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.